D C P Vijay Kumar strong warning, betting apps promote చేస్తే కఠిన చర్యలు. యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలపై కేసులు నమోదు. పదకొండు మందిపై క్రిమినల్ కేసులు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఉపేక్ష ఉండదని హెచ్చరిక. News report. Hyderabad Panjagutta పోలీసులు బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేసిన సెలబ్రిటీల మరియు యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్లపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. మొత్తం పదకొండు మంది ప్రముఖులు ఈ కేసులో ఉన్నారని వెస్ట్ జోన్ డీసీపీ విజయ్ కుమార్ వెల్లడించారు. వీరిపై కేసులు నమోదు చేసిన వారిలో విష్ణుప్రియ, సుప్రీత, ఇమ్రాన్ ఖాన్, పరేషన్ బాయ్స్, హర్ష సాయి, రీతూ చౌదరి, టేస్టీ తేజ మొత్తం పదకొండు మంది ప్రముఖులు ఉన్నారు. పోలీసుల దర్యాప్తు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం ద్వారా నిరుద్యోగ యువతను ఆకర్షించే విధంగా వీడియోలు, పోస్టులు పెట్టారని విచారణలో బయటపడింది. పోలీసులు సోషల్ మీడియా అకౌంట్లు, ప్రమోట్ చేసిన యాప్స్, వీడియో కంటెంట్ను పరిశీలిస్తున్నారు. ఈ వ్యవహారంలో మరింత లోతుగా దర్యాప్తు చేసి అవసరమైన ఆధారాలు సేకరించిన తర్వాత కఠిన చర్యలు తీసుకుంటామని డీసీపీ విజయ్ కుమార్ హెచ్చరించారు. డీసీపీ స్ట్రాంగ్ వార్నింగ్. బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తే ఎవరినీ వదలబోము.